Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. దేశంలోనే ఏ హీరోకి లేని ఫ్యాన్ బేస్ ఆయన సొంతం. గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న Pawan Kalyan గారు ఆయన కంప్లీట్ చేసిన సినిమాల్ని కంప్లీట్ చేసి ప్రజలకు వినోదాన్ని పంచడానికి రెడీ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన హరిహర వీరమల్లు, ఓజీ సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా ఉంటున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసినట్లు తెలుస్తోంది. 1-2 రోజులు ఈ సినిమా కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులకి వెళ్ళనున్నారట. ఆ వెంటనే ఈ సినిమా కార్యక్రమాలను స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే. ప్రమోషనల్ కంటెంట్తో ఈ సినిమాని ముందుకు రావాలని చూస్తూ ఉన్నారు. మరోవైపు ఇటీవలే ఈ సినిమా యొక్క మొదటి సాంగ్ రిలీజ్ చేయగా Pawan Kalyan గారు నిధి అగర్వాల్ చేసిన డ్యాన్స్ అయితే అందరినీ ఆకర్షించింది. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతోంది. Pawan Kalyan గారి కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా సినిమా రేంజ్లో ఈ సినిమా రాబోతోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుండడంతో బిజినెస్ పరంగా రికార్డులు సృష్టిస్తోందట. ఇప్పటికే 100 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఇండియన్ సినిమా చరిత్రలో ఇదే మొదటిసారిని అంటున్నారు. ఇదిరా Pawan Kalyan మజాకా అంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారట ఆయన అభిమానులు. దీంతో Pawan Kalyan గారి అభిమానులు ఫుల్ ఖుషీగా ఉంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. చాలా రోజుల తర్వాత Pawan Kalyan గారి సినిమా థియేటర్లోకి వస్తుందంటే ఆయన అభిమానులు చేసే రచ్చ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాను కూడా కంప్లీట్ చేసి థియేటర్లో రిలీజ్ చేయనున్నారు పవర్ స్టార్ Pawan Kalyan గారు.